అందరికీ నమస్కారం. విషయం మధురంకి స్వాగతం. ఈరోజు సూర్యవంశపు రాజైన ఇక్ష్వాకు మహారాజు అతని సంతతి గురించి చెప్పుకుందాం. సూర్యదేవుడి కొడుకైనటువంటి వైవస్వాన్ లేదా శ్రాద్ధదేవుడి కొడుకు ఇక్ష్వాకు మహారాజు. ఎంతోమంది కొడుకులు ఉన్న ఇక్ష్వాకు మహారాజు బాగా ప్రసిద్ధి చెందాడు. ఇతడు సుదీర్ఘంగా రాజ్యపాలన చేశాడు. ఎన్నో యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు చేసేవాడు. ఇక్ష్వాకు మహారాజుకి 100 మంది కొడుకులు. అందులో పెద్దవాడు వికుక్షి. ఇతడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకసారి ఇక్ష్వాకు మహారాజు ఇంట్లో శ్రాద్ధం చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్ష్వాకు మహారాజు తన పెద్ద కొడుకైన వికుక్షిని పిలిచి పితృదేవతలకు సమర్పించడానికి మాంసాన్ని వేటాడి తీసుకురమ్మని చెబుతాడు. అది కూడా ఇటువంటి జంతువు మాంసమే కావాలన్న నియమం ఉండేది. అప్పట్లో శ్రాద్ధాలలో మాంసాన్ని తప్పకుండా ఉపయోగించేవారు. క్రమేణా కలియుగంలో శ్రాద్ధాలలో మాంసం నిషేధించబడినది. అలా జంతువు మాంసం తేవడానికి వెళ్ళిన వికుక్షి వేటాడిన మాంసంలో తాను కాస్త తిని తీసుకుని వస్తాడు. శ్రాద్ధం చేయించబోతున్న వశిష్ఠ మహాముని ఇక్ష్వాకు మహారాజుతో ఇది తిని తెచ్చిన మాంసంలా ఉన్నది, ఇది శ్రాద్ధానికి పనికిరాదు అని చెబుతాడు. శ్రాద్ధం చేసేటప్పుడు మూడిటికి చాలా ప్రాముఖ్యతను ఇవ్వాలి అని చెప్పబడి ఉంది పురాణాల్లో. 1, శుచి పాటించాలి. 2, శ్రాద్ధం చేసేటప్పుడు కోపగించుకోకూడదు. 3, తొందరపడకూడదు. పితృదేవతలు వచ్చి ఉంటారు కాబట్టి శ్రాద్ధం చేసేటప్పుడు తొందరపడకుండా శ్రద్ధగా చేయాలి. ఇలా ఈ మూడిటికి అధిక ప్రాధాన్యతను ఇచ్చారు. వికుక్షి మాంసం తిని తెచ్చినందువల్ల అందులో శుచి లోపించింది. ఇది విన్న ఇక్ష్వాకు మహారాజు కోపంతో తన పెద్ద కొడుకైన వికుక్షిని రాజ్యం నుంచి బహిష్కరిస్తాడు. అలా ఇక్ష్వాకు మహారాజు ఉన్నంతకాలం వికుక్షికి రాజ్యం లోపల రావడానికి అనుమతి లభించలేదు. కాలక్రమేణా ఇక్ష్వాకు మహారాజు చనిపోయిన తరువాత వికుక్షి వచ్చి అయోధ్యలో చేరుకుంటాడు. వికుక్షి కొడుకు పేరు కకుస్త. కకుస్త మహారాజు గొప్ప పరాక్రమవంతుడు. ఒకసారి దేవతలకు దానవులకు జరగబోయే యుద్ధంలో దేవతలు వచ్చి కకుస్థను తాము ఈ యుద్ధంలో గెలవాలని, అందుకుగాను సహాయం చెయ్యమని కకుస్థ మహారాజును అడుగుతారు. దానికి కకుస్థ మహారాజు తాను తప్పకుండా యుద్ధంలో సహాయపడతానని, కానీ యుద్ధం చేసేటప్పుడు తాను ఏనుగు మీదో గుర్రం మీదో ఎక్కి యుద్ధం చేయనని, ఇంద్రుడు ఎద్దైతే ఆ ఎద్దు మీద కూర్చుని యుద్ధం చేసి సహాయపడతానని చెబుతాడు. ఇది విన్న దేవేంద్రుడు తను ఎద్దు అవ్వడమేంటి, ఆ ఎద్దు మీద ఈ మహారాజు కూర్చుని యుద్ధం చేయడమేంటి అని అనుకుంటాడు. అటుపై పరమాత్ముడి వద్దకు వెళ్ళి విషయం చెబుతాడు. దానికి పరమాత్ముడు, కకుస్తు మహారాజు యుద్ధం చేసి మిమ్మల్ని గెలిపించే పనైతే నువ్వు ఎద్దుగా మారడంలో తప్పేముంది అని అడుగుతాడు.
అలా దేవేంద్రుడు ఎద్దుగా మారడంతో కకుస్థ మహారాజు ఆ ఎద్దుపై కూర్చుని యుద్ధం చేసి దేవతలను గెలిపిస్తాడు. ఇదండి ఇక్ష్వాకు మహారాజు అతని సంతతి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.